Season eight హౌస్లో స్ట్రాంగ్ కంటెస్టెంట్గా అడుగు పెట్టేశారు నిఖిల్. అయితే నిఖిల్ కోసం కావ్య అయితే చాలా ఎమోషనల్ అవుతూ కన్నీరు పెట్టుకుంటుంది. అయితే కావ్య ఇద్దరు కూడా మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని చెప్పాలి. రీసెంట్గానే కావ్య అలానే నిఖిల్ మధ్య అయితే కొన్ని గొడవలు అయితే జరగడం జరిగింది. అయితే అప్పటికే వీళ్ళు మూడు నెలల నుంచి మాట్లాడుకోవడం మానేశారు. అయితే మాట్లాడుకున్న సమయంలోనే బిగ్ బాస్ అయితే ఆపర్చునిటీ అయితే నిఖిల్కి వచ్చింది. అప్పుడే కావ్యకి ఏమాత్రం కూడా చెప్పకుండా బిగ్ బాస్ హౌస్లోకి గ్రాండ్ ఎంట్రీ ఇచ్చేశారు నిఖిల్. అయితే కావ్య మీద కోపంతో బిగ్ బాస్ హౌస్లో ప్రతి ఒక్క కంటెస్టెంట్తో తను ఏదో ఒక రకంగా మాట్లాడడం, అలానే వాళ్ళని హగ్ చేసుకోవడం, అలానే దగ్గరకు తీసుకోవడం, ఇవన్నీ చూస్తున్న కావ్య మాత్రం చాలా ఎమోషనల్ అవుతూ ఉంది. అప్పటికే నువ్వు వెళ్ళేట వెళ్ళకపోయినప్పటి నుంచి మూడు నెలల క్రితం నుంచి నువ్వు నాతో మాట్లాడకుండా వెళ్ళిపోయావు. నేను ఎంత బాధపడుతున్నానో నీకు తెలియడం లేదు. నిన్ను అలా చూస్తూ ఉంటే నా గుండె తరుక్కుపోతుంది. అసలు నాకు చాలా బాధ అనిపిస్తుంది నిఖిల్ అంటూ చాలా ఎమోషనల్ అవుతూ కన్నీరు పెట్టుకుంటుంది. ఆ ఫొటోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఆ ఫొటోస్ మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.